ఏ ఏంద్ర ఇదే, వారం అంతా కష్టపడిన తర్వాత వీకెండ్ చిల్ అవుదామని మొన్న జూన్ 12 థియేటర్కి వెళ్ళుండ్లా హరిహర veeramallu చూద్దామని. దీని అమ్మ జీవితం, అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిందిరా veeramallu చిట్టిమల్లు రిలీజ్ అవ్వలేదని. దీని అమ్మ జీవితం, ఈ మాత్రం దానిక నా సినిమాని తొక్కేస్తున్నారు, రిటర్న్ గిఫ్ట్లు ఇస్తున్నారు అని ఏడిసిందే. నేను సరదాగా బయటికి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్తో మాట్లాడుండ్లా, వాడు అంటాడు చిట్టిమల్లుకి బయ్యర్లు దొరకలేదంట, అందుకే వాయిదా పడింది అంటున్నాడు. ఏంద్ర నువ్వు చెప్పేదే అని అడిగితే, అవును మచ్చా, అదేదో OG అంట, బ్లడ్ బాత్ అంట, షవర్ బాత్ అంట, ఓ తెగ చూపిస్తున్నారు కదా, జనాలంతా దానికోసం ఎదురు చూస్తుండ్లా, అందుకనే ఈ సినిమానే ఆ సినిమాతో కలిపి రిలీజ్ చేస్తారంట. ఏంట్రా నువ్వు చెప్పేది అని అడిగితే వాడు అంటాడు, అవును మచ్చా, బై 1 గెట్ 2 అంటాడు. అంటే ఒక టికెట్ మీద 2 సినిమాలు చూపిస్తారన్నమాట. ఏంట్రా నువ్వు మాట్లాడేదే, అలా ఎందుకు పెడతారా అని అడిగితే వాడు అంటాడు, ఇంతకు ముందు కళ్యాణ్ సార్ చెప్పుండ్లా, నాకు తిక్క రేగితే నా సినిమా ఫ్రీగా రిలీజ్ చేస్తానని, అందుకే చేస్తున్నారేమో అంటాడు. అప్పుడు నాకు అనిపించింది, ఓరి ఓరి వీళ్ళ పాసుగాల, ఎలాగైతే బై 1 గెట్ 3 అని పెట్టి ఉండాల్సిందే కదరా అనిపించింది. వాడు ఆశ్చర్యపోయాడు, బై 1 గెట్ 3 మూడో సినిమా ఏంటి మచ్చా అని అడిగాడు. నేను చెప్పాను, ఉస్తాద్ భగత్ సింగ్ రా, మర్చిపోయావా ఆ సినిమా సంగతే అన్నాను. వాడు అవును మచ్చు, అదొక సినిమా ఉంది కదూ, భలే ఐడియా మచ్చా, ఒక్క టికెట్ మీద రోజంతా 3 సినిమాలు చూడొచ్చు మచ్చా, ఇదేదో భలే ఉంది మచ్చా, అలాగే చెయ్యండిరా బాబు, నీ అబ్బ తగ్గేదేలే, రోజంతా ఒక టికెట్ మీద 3 సినిమాలు చూస్తాం.